Ranga Reddy జిల్లా నీటిపారుదల శాఖ ACB సోదాల్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నాలా పక్కనే ఉన్న అపార్ట్మెంట్ల పర్మిషన్ల వ్యవహారంలో ఉన్నతాధికారులే భారీగా లంచాలు తీసుకున్నట్టు తేలింది. అపార్ట్మెంట్లకు పర్మిషన్లు ఇచ్చేందుకు బిల్డర్ల నుంచి వసూళ్లు చేసినట్టుగా గుర్తించారు. ఈఈ బన్సీలాల్, ఏఈ కార్తీక్, నిఖిలేష్ని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. వాళ్లతో పాటు మండల సర్వేయర్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లపై ACB అధికారులు ఆరా తీస్తున్నారు.
వేస్తుంది. వేస్తుంది.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
లంచం తీసుకునేది కాదు, ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్న వరుసగా అధికారుల ఇళ్లలో దాడులు చేస్తూ సాక్ష్యాధారాలన్నితో సహా కోర్టులో నిరూపిస్తున్నారు ACB అధికారులు. ఇప్పుడు తాజాగా నీటిపారుదల శాఖకు సంబంధించిన ముగ్గురు ఇంజనీర్లు, అలాగే ఒక మండల్ సర్వేయర్, ఏకంగా నలుగురు అధికారులని పట్టుకోవడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి డిఎస్పీ శ్రీధర్ ఉన్నారు. సార్, ఏంటి సార్ ఈ కేసుకు సంబంధించి దాదాపు ఒక బాధితుడి నుంచి 2.5 లక్షలు డిమాండ్ చేశారు. అంటే ఏంటి సార్, ఈ బాధితుంది ఏమన్నా మిస్టేక్ ఉందా, లేకపోతే వీళ్ళు ఎన్ఓసి ఇవ్వడానికే కావాలని డబ్బులు అడిగారు?
ఇక్కడ యాక్చువల్లీ బాధితుడు ఉపేందర్ రెడ్డి అని చెప్పేసి బాధితుడు మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. అతని యాక్చువల్ నాలాక అతనికి కావాల్సినంత దూరమే ఉంది. అది లీగల్గా సాఫీగా అసలు పోవాల్సిన ఫైల్నే దాన్ని ఆపేటేసేసి 2.5 lakhs irrigation department వాళ్ళు, తర్వాత ఒక 40,000 సర్వేయర్కు వాళ్ళు డిమాండ్ చేశారు. ఆ అమౌంట్లో కొంత అమౌంట్ ఆల్రెడీ ఇచ్చారు. మిగతా అమౌంట్ ఇచ్చినప్పుడు నిన్న పట్టుకున్నాం మేము.
ఒకే డిపార్ట్మెంట్కి సంబంధించిన ముగ్గురు దొరికారు, ఇంకొక డిఈ మిగిలారు. అంటే ఒకవేళ ఈ నలుగురు దొరుకుంటే ఆ డిపార్ట్మెంట్ మొత్తం తాళం వేసే అవకాశం ఉండదు.
ఎస్ అండి, యాక్చువల్లీ డిఈ గారు నిన్న లీవ్లో ఉన్నారు. వాళ్ళు డిఈ గారి నేమ్ కూడా ఆల్రెడీ ఏఈ ఫస్ట్ ఇంతకుముందే 6th మే నాడు పైసలు తీసుకున్నప్పుడు డిఈ గారికి ఇవ్వాలని చెప్పి తీసుకున్నాడు. అది కూడా ఎంక్వైరీ చేస్తున్నాం మేము.
ఏమంటున్నారు సార్ వీరు ముగ్గురు ఏం చెప్తున్నారు? మేము ముగ్గురమే పంచుకుందాం అనుకుంటున్నారా, లేకపోతే డిఈ వరకు కూడా ఈ డబ్బులు ఇవ్వాలని చెప్తున్నారా ఏంటి?
ఆల్రెడీ కార్తీక్ తీసుకున్న పైసలలోనే డిఈకి ఇచ్చే అమౌంట్ అని చెప్పి తీసుకున్నాడు. అది ఎంక్వైరీ చేస్తున్నాం. ఇప్పుడు మాత్రం ఇప్పుడు తీసుకున్న 1,00,000 రూపాయలు ఈఈ గారు తీసుకున్నదే. అందులో ఏఈ గారికి కొంత పార్టీ ఇచ్చారు, ఇంకొక ఏఈ గారికి.
ఈ నీటిపారుదల శాఖకి సర్వేయర్కి సంబంధం లేదు, అసలు వీళ్లకు లింక్ కూడా ఉండదు. కానీ ఒక ఆర్గనైజ్డ్గా వీళ్ళు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా ఇలాంటి ఎన్ఓసీలు ఇవ్వడానికి చాలా మందిని డబ్బులు డిమాండ్ చేసి ఉండొచ్చు కదా.
సరే, ప్రతి ఫైలు ఒకవేళ ఆ నాలా కానీ వాటర్ బాడీ ఏదైనా దగ్గర ఉన్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మళ్ళీ సర్వేయర్ కూడా వాళ్ళే మాట్లాడి, సర్వేయర్ కూడా వాళ్ళే డబ్బులు మాట్లాడి పంపిస్తున్నారు.
కాబట్టి ఇక్కడ ఇంటర్ కనెక్టెడ్ ఉన్నాయి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఒకటి చెప్పండి సార్, అంటే బాధితులు ఎవరైనా సరే కంప్లైంట్ ఇవ్వడానికి రావాలంటే ఒకవేళ వాళ్ళ ఫైల్ జెన్యున్ లేకుండా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కంప్లైంట్ ఇవ్వాలంటే తమకు ఫైల్ మీద సంతకం పెడతారో పెట్టరో అధికారులు అన్న భయం ఒకవైపు అధికారులు బాధితుల్లో ఉంటుంది. వీళ్లకు మీరు ACB అధికారిగా ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
చట్ట ప్రకారంగా వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా డిమాండ్ చేసినప్పుడు మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తే మేము కేసు రిజిస్టర్ చేయడమే కాకుండా ఆ పని అయిపోయే వరకు కూడా ఫాలో అప్ చేస్తాము. తప్పకుండా చట్ట ప్రకారంగా జరిగే పనిని జరిగే వాళ్ళ సీనియర్ అధికారులను కూడా పిలిపించేసి మాట్లాడి ఆ పని పూర్తి చేయిస్తామండి.
బాధితులు ఒకవేళ డబ్బులు ఇచ్చే సమయంలో ఆ డబ్బులు తిరిగి రావాలంటే కోర్టు ద్వారా చాలా టైం పడుతుంది అనేది కూడా వాళ్ళ భావన. వీళ్లకు మీరేం చెప్తున్నారు?
ఎస్, ఇప్పుడు ఇది నార్మల్గా యాక్చువల్లీ వేరే కేసులలో అయితే ఆ డబ్బులు వాళ్ళ కోర్టు నుంచి రిటర్న్ రావాలంటే చాలా టైం పడుతుంది. ఈ కేసులలో మాత్రం మేము అరెస్ట్ చేసి పంపగానే ఇమీడియట్లీ మళ్ళీ బాధితులకు వాళ్ళ డబ్బులు మేమే రీపే చేసేస్తాము. ఈ కరెన్సీ నోట్స్ మాత్రం కోర్టులో డిపాజిట్ అవుతాయి. అవి కోర్టు క్లియర్ అయ్యేదాకా అవి చాలా టైం పడుతుంది కాబట్టి అది మళ్ళీ మా డిపార్ట్మెంట్కు ఇంపార్టెన్స్ అవుతుంది.
ACB తరపు నుండి ప్రజలకు ఏం చెప్తున్నారు సార్? ఈ లంచం గుండి అధికారుల భర్తం పట్టాలంటే ప్రజల సహకారం ఖచ్చితంగా ఉండాలి. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తున్నారు?
ఇప్పుడు ప్రజల్లో చైతన్యం వస్తేనే అవినీతి అనేది తగ్గిపోతుంది. ప్రజల్లో చైతన్యం రానన్ని రోజులు ఈ అవినీతి అండర్ కరెంట్ లాగా పారుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజల్లో చైతన్యం సామాజిక మాధ్యమాల ద్వారా, మీడియా ద్వారా రావాల్సిన అవసరం ఉంది. ఎవరైనా డబ్బులు అడిగినప్పుడు అక్కడి నుంచి డైరెక్ట్గా 1064 మీరు కాల్ చేస్తే ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకుంటాము. అధికారులలో కూడా భయం ఏర్పడి ఇంకొకసారి ఎవరు డబ్బులు అడగరు, డిమాండ్ చేయరు.
ఇది డిఎస్పీ శ్రీధర్ చెప్తున్నారు. 1064 ఏ నెంబర్ అయితే ఏసీబీకి సంబంధించింది, ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ అధికారి లంచం అడిగినా వెంటనే ఆ ప్రాంతం నుండి 1064కి ఫోన్ చేస్తే తాము వచ్చి అన్ని చక్కదిద్దుతాము, అవసరమైతే అధికారుల భర్తం పడతామనేది కూడా డిఎస్పీ శ్రీధర్ చెప్తున్నారు. ఈ కేసులో మొత్తం నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు ACB team. Cameraman వీరంజనేయులతో రాధాకృష్ణ, NTV, Hyderabad.